Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు స్టూడియోలో dr sujeeth kumar గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలో మనం intermittent fasting అన్నది చాలా చాలా వింటున్నాం. యాక్చువల్గా ఈ intermittent fasting వల్ల ఏం ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి డాక్టర్ గారు?
intermittent fasting అన్నది డెఫినెట్లీ హెల్ప్ఫులే.
ఓకే.
అయితే మనం ఏ టైంలో తీసుకుంటున్నాము అన్నది it plays a major role. ఇప్పుడు రాత్రి టైంలో తినడం వల్ల మెటబలిజం తగ్గినప్పుడు తీసుకుంటే పెద్దగా బెనిఫిట్ ఉండకపోవచ్చు. సో ఆ తినేదేదో మెటబలిజం ఎక్కువ టైంలో ఉన్న టైంలో తీసుకుంటే డెఫినెట్లీ దాని అడ్వాంటేజెస్ ఎక్కువగా ఉంటున్నాయి. సో ఇప్పుడు మనకి రీసెర్చ్ ఏం చెప్తుంది, intermittent fasting చేసే వాళ్ళలో ఫ్యాటీ లివర్ అన్నది తగ్గడం చూస్తున్నాము, బరువు తగ్గడం చూస్తున్నాము, వీళ్ళు ఎక్కువగా యాక్టివ్గా ఉండడం చూస్తున్నాము, వీళ్ళ స్లీప్ క్వాలిటీ బెటర్ అవ్వడం చూస్తున్నాం.
అవును, అది బాగా సమస్య. ఓకే,
అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, intermittent fasting అనగానే వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఒక విండో తినొద్దు, ఈ విండోలో తినొచ్చు, తినేటప్పుడు ఏదైనా తినేసేయచ్చు అనుకుంటున్నారు.
తినచ్చు.
అది తప్పు. సో ఇందులో కూడా ఏది హెల్ప్ చేస్తుంది అంటే మనకి low carb diet, high protein, high fiber diet with little bit of fat, good fat ఉన్నప్పుడు అది హెల్ప్ చేస్తుంది.
ఓకే.
అట్లా అని టూ మచ్ కార్బోహైడ్రేట్స్ తినేసిన intermittent fasting టైంలోనే ఒక ఫుల్ ప్యాకెట్ బిర్యానీ తింటా అంటే మీకు దాని నుంచి చాలా ఎక్కువ క్యాలరీస్ వచ్చేస్తున్నాయి, కొన్ని వేల వేల క్యాలరీస్ వస్తున్నాయి. అది మీరు బరువు తగ్గడానికి ఎట్లా హెల్ప్ చేస్తుంది? అది హెల్ప్ చేయదు. సో ఆలోచించి ఎంత ప్రోటీన్ కావాలి, ఎంత ఫ్రూట్స్ కావాలని ఆలోచించి తీసుకున్నప్పుడు దీని రిజల్ట్స్ అనేవి ఇంకా బెటర్గా ఉన్నట్టు తెలుస్తుంది.
Okay. Okay, thank you doctor గారు.
right అండి.